అందరికీ నమస్కారం అండి. మనం తిరుపతి సిరీస్ చేస్తున్నాం కదా! అంటే తిరుపతి వచ్చిన వాళ్ళు చుట్టుపక్కల ఏమేమి చూడాలి అనే టెంపుల్స్ గురించి వాటి గురించి మనం చెప్తున్నాం కదండి. ఆ సిరీస్లో భాగంగా మనము కంచిలో ఉండే కామాక్షి అమ్మవారి గుడికి వచ్చామన్నమాట. ఇదంతా అమ్మవారి బయటదన్నమాట. అమ్మవారి విగ్రహాన్ని చూసి అమ్మవారి దర్శనం చూస్తే ఎంత మంచి ఫలితం లభిస్తుందో, ఈ అమ్మవారి గుడి చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయాలంటండి. మన ప్రవచనకర్తలు కూడా చెప్పారు. తొమ్మిది సార్లు అమ్మవారిని స్మరించుకుంటూ ఈ గుడి పక్కన మనకి మహిషాసుర మర్దిని అమ్మవారు కూడా ఉంటారనమాట. ఆవిడ మొత్తం కొలనంతా కవర్ చేసుకుంటూ గుడి చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేస్తే ఏది కోరుకుంటే అది నెరవేరుతుందంట. ఆ కోరిక తీరగానే మళ్ళీ మనం ఇంకొక తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేస్తే సరిపోతుందంట. సో అందుకని ఈ విషయం మీతో షేర్ చేసుకోవడానికి బాగుంటుందని ఇది చాలా చిన్న వీడియో అయినా కూడా జస్ట్ బయట నుంచి తీసినా కూడా నేను మీకు పోస్ట్ చేయడానికి ఇదే రీజన్ అనమాట. ఈ బ మీకు కనిపిస్తున్న ఈ ఐదు గోపురాల్లో ఏదైతే బంగారంతో ఉందో అది అమ్మవారు ఉంటారనమాట. రెండు ఉన్నాయి కదా, చిన్నగా ఉంది కదా, సో అట్లా చూసుకోండి. ఆ ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందంటే చెప్పలేము అసలు. నిజంగా అమ్మ దగ్గరికి వెళ్ళినంత ఆనందం కలుగుతుందన్నమాట. అంతే రష్గా కూడా ఉంటుంది. సో మనం ఎప్పుడు వెళ్ళినా కూడా కొంచెం చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. దీని ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే నించున్న వేలో కాకుండా వేరే వేస్లో కూడా మనకు ఆప్షన్స్ ఉంటాయి దర్శనానికి. సో అవన్నీ కూడా ట్రై చేసి చక్కగా దర్శనం చేసుకోండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.